నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో కువైట్లో డ్రైవర్లు ఏ చిన్న తప్పు చేస్తారని చెప్పేసి కెమెరాలు కాచుకొని ఉన్నాయి. దీనికి తోడు కువైట్లోని ట్రాఫిక్ పోలీసులు ఎవరైతే ఉన్నారో రాడార్లతో మనం చూసుకుంటే వేగంగా వెళుతూ ఉన్న వాహనాలపైన ఉల్లంఘనలు నమోదు చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే జహరా ట్రాఫిక్ పోలీసులు తనిఖీలు నిర్వహించగా ఫలితంగా 136 అతివేగ ఉల్లంఘనలు నమోదు చేశారు. లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న 8 మంది యువకులను అరెస్ట్ చేశారు. మితిమీరిన వేగాన్ని ఖచ్చితంగా పర్యవేక్షించడానికి మరియు రికార్డు చేయడానికి పోలీసులు అధునాతన రాడార్ సాంకేతికతను ఉపయోగిస్తూ ఉన్నారు. ట్రాఫిక్ క్రమశిక్షణ మెరుగుపరచడానికి, రోడ్డు ప్రమాదాలు తగ్గించడానికి కువైట్ జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ యొక్క విస్తృతమైన చొరవలో ఇది భాగమని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. జహరా ప్రాంతంలోని సాద్ అబ్దుల్లా, తైమా, అల్ నయీంలో ఉండే రహదారుల రోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ రోడ్ల పైన మనం చూసుకుంటే ట్రాఫిక్ పోలీసులు బ్రిడ్జి పైన లేదా రోడ్డు పక్కన నిల్చొని వాహనాలు స్పీడుగా వెళుతూ ఉంటే రాడార్ల సహాయంతో మనం చూసుకుంటే స్పీడుకు సంబంధించిన ఉల్లంఘనలు నమోదు చేసి జరిమానాలు అయితే పంపిస్తూ ఉన్నారు. కేవలం కెమెరాలు ఉన్న చోట మాత్రమే స్పీడు తగ్గిస్తే సరిపోదన్న, మామూలు రోడ్ల మీద వెళుతూ ఉన్నప్పుడు కూడా పోలీసులు వ్యాన్లలో కానీ కార్లల్లో కానీ లేకపోతే బ్రిడ్జీల పైన నిల్చొని మనం చూసుకుంటే స్పీడునైతే నమోదు చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.